హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మీ ముందుకి నేనైతే చాలా అందమైన ఇల్లు, మీరు ఈ ఇల్లు చూసిన తర్వాత కామెంట్ చేయండి మీకు నచ్చిందో లేదో అనేసి. ఎందుకంటే అంత క్వాలిటీగా కట్టారు ఫ్రెండ్స్. క్వాలిటీ కూడా సూపర్ సూపర్ క్వాలిటీ ఫ్రెండ్స్. నేను వందకు వెయ్యి మార్కులు వేస్తున్నాను ఫ్రెండ్స్ ఈ ఇంటికి. ఇది ఫేసింగ్ నార్త్, నూట ముప్పై గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టారు. దయచేసి ఇల్లు స్క్రిప్ట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే అంత అందంగా కట్టారు. ఇంటి ముందు కూడా ఆ పెద్ద రోడ్డు, ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇంకోటి ఏంటంటే ఇది ప్లాంటేషన్ కూడా బాగుంది, గ్రీనరీ. కార్ పార్కింగ్ కూడా లోపల చేసుకోవచ్చు. గేట్ పెద్ద గేట్ ఇచ్చారు. ఇల్లు అయితే చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. దయచేసి మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే తక్కువ రేట్లో వచ్చేస్తుంది ఈ ఇల్లు. కేవలం నూట ముప్పై గజాల్లోనే కట్టారు. ఫేసింగ్ నార్త్, ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. ఇంటీరియర్ ఉంటుంది ఫ్రెండ్స్, మతిపోద్ది, అంత బాగుంటుంది ఇంటీరియర్ లోపల. Kakinadaలో ఇది వరకు నేను చూడలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అంత అందంగా కట్టారు, అంత బాగుంది ఇల్లు. ఇంకొకటి ఏంటంటే క్లియర్గా చెప్తున్నాను, ఆ ఇది మనకి కామన్గా ఒక బాత్రూమ్ ఇచ్చాడు. ఒక విషయం నేను క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇల్లుకి ప్రతి ఇంటికి కూడా ఆ ఏదో నార్మల్గా ఏదో ప్లాన్ చేసి చేస్తారు, కానీ ఇదేంటంటే ఇంజనీరింగ్ ఇంజనీర్ అంటే ఇంజనీర్ డిజైన్తో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. ఇది మెయిన్ ఎంట్రన్స్ డోరు. చూడండి డోర్ ఎంత అందంగా ఉందో, టేక్ వుడ్ డోర్ ఫ్రెండ్స్. అలాగే ఈ విండోస్ కూడా వుడ్డే, సేఫ్టీ గ్రిల్స్ కూడా ఉన్నాయి. లోపల చూస్తే ఇంకా అంత అందంగా కనిపిస్తుంది. సింపుల్గా చాలా అందంగా కట్టారు ఫ్రెండ్స్ ఇల్లు అయితే. రిచ్గా ఉంటది, సూపర్ క్లాస్ రిచ్ అన్నమాట ఇల్లు అయితే, అంత బాగుంది. ఒక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇది హాలు. ఎవరైనా ఇలాంటి ఇల్లులు మీరు ప్రమోట్ చేయించుకోవాలి అనుకుంటే, లేదు మీకు మీరే అమ్ముకోవాలి అనుకుంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. మేము వచ్చి వీడియో తీసి అమ్ము పెడతాము, లేదంటే మీకు మీరే అమ్ముకునే అవకాశాన్ని మేము కల్పిస్తాం. విండో చూడండి ఎలా ఉందో, ఎంత అందంగా కనిపిస్తుందో. ఆ వుడ్ ఫ్రెండ్స్, ఇదంతా వుడ్డే, విండోకి అంతా విండోస్ అన్ని వుడ్డే. ఇదంతా హాలు ఫ్రెండ్స్, చాలా అందంగా కట్టారు ఫ్రెండ్స్ ఇల్లు. చాలా రిచ్గా, అంటే వీడియోలో ఎలా ఉందా కంటితో చూస్తే మీకు చాలా అందంగా కనిపిస్తుంది. అంత బాగా, ఇంక అంతమించి నేను ఏం వర్ణించగలను చెప్పండి ఫ్రెండ్స్. రేట్ కూడా బాగుంది. ఇది T V unit area, two B H K, రెండు బెడ్రూమ్లు, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, ఒక దేవుడి గది, ఒక పెద్ద కిచెను, డైనింగ్ హాలు.
దయచేసి ఈ ఇల్లు చూసిన వెంటనే మీరు చూడాలి అనేసి అనిపిస్తే మాత్రం ఇది చూడండి, ఇది అంతా ఆర్చ్ కింద ఉన్న చూడండి, ఇది వుడ్ ఫ్రెండ్స్. ఇది ఇది దేవుడి గది. దేవుడి గది కూడా చూడండి, అది అంతా వుడ్డే. సూపర్ ఫినిషింగ్ ఇచ్చారు ఫ్రెండ్స్ ఇంటికి. మత్తిపోతుంది ఇల్లు చూసిన వెంటనే నాకు చాలా అందంగా అనిపించింది. ఇంకా ఏం దేవుడి గది పైన కూడా పాల్ సీలింగ్ చేస్తే ఉంది. ఇల్లు వీడియో తీసేటప్పుడు ఏ ఇబ్బంది లేకుండా సేల్ అయిపోతుంది అనేసి అనిపించింది ఫ్రెండ్స్, అంత అందంగా ఉంది ఇల్లు. ఇంకొక విషయం ఏంటంటే ఇంజనీర్ ప్లాన్ ఇది, ఇంజనీర్ దగ్గరుండి కట్టించారు. ప్లస్ ఇంటర్నేషనల్ ఇంజనీర్స్తో ఈ ఇల్లు అయితే డిజైన్ చేశారు ఫ్రెండ్స్. ఇది మనకిది kitchen, L shape kitchen friends. Space కూడా బాగుంది కదా కిచెన్కి, చాలా అందంగా కనిపిస్తుంది కిచెన్ కూడా. ఆ విండో చూడండి, అదంతా వుడ్డే, సేఫ్టీ గ్రిల్స్ కూడా ఉన్నాయి. ఈ ఏరియాలో వాటర్ విషయానికి వచ్చేసరికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వాటర్ కోసం మనం ఇబ్బంది పడక్కర్లేదు, ఎందుకంటే అంత హాయిగా గ్రౌండ్ వాటరే తాగేయచ్చు. అంత బెస్ట్ క్వాలిటీ వాటర్ ఈ ఏరియాలో ఉంది. మనకి ఇది ఎక్కడ ఉందంటే ఫ్రెండ్స్, మీకు ఐడియా ఉండి ఉంటుంది, మన పోస్టల్ కాలనీ ఫ్రెండ్స్. పోస్టల్ కాలనీలో ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా అందమైన ఇల్లు చూడండి. ఈ డోరు డోర్లు గుమ్మాలు అన్ని టేకే, టేకుడ్ డోర్స్ అన్ని కూడా సూపర్ పాలిషింగ్ తో ఉన్నది ఫ్రెండ్స్. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా సైజ్ బాగుంది. కింద ఫ్లోర్ టైల్స్ కూడా సూపర్ బ్రాండెడ్. ఇంకా స్విచ్చెస్ కానీ, తర్వాత వైరింగ్, ఎలక్ట్రికల్ వైరింగ్ కానీ అన్ని ఫినోలెక్స్ బ్రాండెడ్ వాడారు ఫ్రెండ్స్. స్విచ్చెస్ అయితే లెగ్రాండ్ వాడారు. ఈ మాస్టర్ బెడ్రూమ్ లో రెండు విండోలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకో కనిపించే ఒక విండో ఒక విండో ఉంది. ఇది డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రెండ్స్ అది. అలాగే బాత్రూమ్ చూడండి, టేకుడ్ డోర్ బాత్రూమ్కి ఎవరు వేస్తారు ఫ్రెండ్స్ ఈ రోజుల్లో, ఎవరున్నారు అంత క్వాలిటీ డోర్లు. ఫాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్ చేశారు. అదే ఈ రూమ్ లో రెండు విండోలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది బాత్రూమ్ కి ఈ గుమ్మం బాత్రూమ్ బాత్రూమ్ అది. స్విచ్చెస్ చూడండి ఎంత బాగున్నాయో.
ఆ డోర్ కూడా టేకు టేకు డోర్ ఫ్రెండ్స్ అది. ఆ గుమ్మాలు కూడా టేకు టేకుడ్ డోర్, టేకుడ్ గుమ్మాలు. వుడ్ ఏదైతే ఉందో అంతా కూడా సూపర్ ఫినిషింగ్ తో అందమైన ఇంటిని, ఈ ఇల్లుని కట్టారంటే నాకు మతిపోయింది ఫ్రెండ్స్ ఈ వీడియో చూసే తీసేటప్పుడు. అంత బాగుంది. బాత్రూమ్ కూడా వాల్ వరకు కూడా అలాగా వెంటిలేషన్ ఫ్యాన్ కూడా ఉంది. బాత్రూమ్ లో కూడా ఫాల్ సీలింగ్ చేసేసే ఉన్నది ఫ్రెండ్స్. ఒక్క విషయం మీరు క్లియర్గా గమనించుకోండి, క్లియర్గా బాత్రూమ్ కూడా చూడండి. ఆ వాల్ టైల్స్ కానీ, ఆ షూట్ కానీ, తర్వాత మీరు ఒకసారి డైరెక్ట్గా వచ్చి చూడండి ఫ్రెండ్స్. అంత బాగున్నది ఇల్లు, తక్కువ రేట్లో ఉంది. నేను ఇంత గొప్పగా చెప్తున్నానంటే తక్కువ రేట్లోనూ ఉన్నది. నూట ముప్పై గజాలు ఈ ఇల్లు కట్టారు. ఏ వ్యక్తి అంటే అతి సామాన్య సామాన్యుడు కూడా ఈ ఇల్లు కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. అతి సామాన్యుడు కూడా ఇల్లు కొనుక్కోవచ్చు. కాబట్టి రండి ఫ్రెండ్స్, ఒకసారి డైరెక్ట్గా వచ్చి చూసేయండి. మీరు ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం డైరెక్ట్గా వచ్చి చూసేయండి ఫ్రెండ్స్ దయచేసి. ఇది మన పోస్టల్ కాలనీ, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. దీని ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు, టూ బిహెచ్కే. ఈ ఇల్లు వీడియో మొత్తం చూశారు కదా, మీరు ఏమన్నా ఇబ్బందులు ఉంటే కొంచెం సర్దుకోండి. ప్లస్ నూట ముప్పై గజాల్లో కట్టారు. కాస్ట్ వచ్చేసరికి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. అరవై ఐదు లక్షలు చెప్తున్నారు, ఇంకా మాట్లాడుకోవచ్చు అనేసి అంటున్నారు. రేటు తగ్గుతారు అనేసి అంటున్నారు. క్లియర్గా గమనించండి. ఇది సెకండ్ బెడ్రూమ్ బాత్రూమ్. ఇది కూడా టేకే చూడండి. ఆ అది వుడ్ ఫినిషింగ్ ఎంత నీట్గా కనిపిస్తుందో, చాలా అందంగా కట్టారు ఫ్రెండ్స్ ఇల్లు అయితే. ఒకసారి వచ్చేయండి దయచేసి. మీరు అరవై ఐదు లక్షల లోపులోనే ఇల్లు కొనుక్కోవాలి అనేసి అనుకుంటే, తర్వాత నార్త్ ఫేసింగ్ ఇల్లు మీకు పడుతుంది అనేసి అనుకుంటే మాత్రం వచ్చేయండి ఫ్రెండ్స్. రోడ్డు కూడా బాగా దగ్గరలో ఉంది, పెద్ద రోడ్డుకి బాగా దగ్గరలో ఉంది, నడిచి వెళ్ళిపోవచ్చు ఇంటికి. జస్ట్ ఇరవై నాలుగు గంటల ఆటో సర్వీసులు ఉండే ఏరియా, ఇరవై నాలుగు గంటల ట్రాన్స్పోర్ట్ ఉండే ఏరియా. వచ్చేయండి ఫ్రెండ్స్ దయచేసి. వెంటనే వీడియో చూసి మీరు చూడాలనుకుంటే వచ్చేయండి. ఎందుకంటే లేట్ అయ్యారంటే మాత్రం ఖచ్చితంగా ఇల్లు త్వరగానే అమ్ముడైపోతుంది, దొరకదు ఇలాంటి ఇల్లు. మన కాకినాడలోనే ఇలాంటి ఇల్లు నేను చూడలేదు, కట్టలేదు కూడా. అలా అంత బాగా కట్టారు. ఒకసారి దయచేసి వచ్చేయండి. ఇది car parking area. Thank you, thank you so much. Like చేసి సబ్స్క్రైబ్ చేయండి.